కూరగాయలకే రాజు వంకాయ అని మన పెద్దలు ఎందుకన్నారో నాకైతే తెలియదండి. ఈ గుత్తి వంకాయ కూరని రుచి చూసిన తర్వాతే నాకు అర్థమైంది. మరి ఇంకెందుకు లేటు, నోట్లో నీళ్లు ఊరించే ఈ గుత్తి వంకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలనేది ఒకసారి చూసేయండి. gutti vankaya curry తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలను ఇప్పుడు ఒకసారి చూసేయండి. వంకాయలను చక్కగా కడిగేసుకొని నేను చూపించిన విధంగా ప్లస్ ఆకారంలో కట్ చేసుకొని వాటర్లోనే ఉంచేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు నేను చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పసుపు, కారం, ఒక స్పూన్ షుగరు, రుచికి సరిపడా ఉప్పు, కరివేపాకు. ఇప్పుడు నేను చూపించిన పదార్థాలన్నీ చక్కగా కలుపుకొని వంకాయలోకి స్టఫింగ్ని తయారు చేసుకుందాం. ఇది మొత్తం చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి నీట్గా కలుపుకోండి. ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమాన్ని చక్కగా వంకాయ ముక్కల్లోకి స్టఫింగ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, నేను చూపించిన విధంగా ఇలాగే అన్ని వంకాయలకి స్టఫింగ్ చేసుకోవాలి. మీకు నేను షుగర్ ఎందుకు యాడ్ చేశానని డౌట్ వచ్చే ఉంటుంది. షుగర్ వేయడం వల్ల కర్రీలో ఉండే ఎగుటు అనేది పోతుంది. చూసారు కదండి, నేను చూపించిన విధంగా చక్కగా స్టఫింగ్ని అందులోకి పెట్టుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు మనం చక్కగా కర్రీ ప్రాసెస్ని స్టార్ట్ చేసుకుందాం. రిమైనింగ్ ఉండే ఉల్లిపాయ ముక్కలు మనం కర్రీ మీద వేసేసుకొని చక్కగా మగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ని స్టార్ట్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో గరిటెడు ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ మనం గుత్తి వంకాయల స్టఫ్లో టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ని చుట్టూ స్ప్రెడ్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయింది కదా, ఇప్పుడు మనం గుత్తి వంకాయలను ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. చివరగా మిగిలిపోయిన మిశ్రమాన్ని కూడా వంకాయల మీద వేసుకుందాం. ఒకసారి చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు సిమ్లో ఉంచుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని ఎలా కుక్ అయిందనేది చూద్దాం. ఆల్మోస్ట్ కుక్ అయింది కదండి. ఇప్పుడు లోపల స్టఫ్ కూడా బాగా కుక్ అవ్వాలి కాబట్టి ఇందులోకి తగినంత వాటర్ని యాడ్ చేసుకుందాం. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఫ్రైగా కావాలి అనుకుంటే వాటర్ని ఉడికినంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం.
నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఎక్కువగా కలిపితే వంకాయ ముక్కలు ఈడిపోతాయండి, చూసుకొని చక్కగా కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు నేను ఉడికిస్తాను. చూసారు కదండి ఎంత బాగా ఉడుకుతున్నాయో. ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు వాటర్ ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన gutti vankaya curry రెడీ అయిపోతుంది. ఇందులో ఒక చిన్న ఇంగ్రీడియంట్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ ఎన్హాన్స్ అవుతుందండి. ఆ ఇంగ్రీడియంట్ ఏంటి అనేది మీకు నేను తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇందులోకి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, అదేం కాదండి, పల్లీలను వేయించుకొని పౌడర్ చేసుకున్నాను. నేను ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరను కూడా చివరగా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని ముక్కలు చెదిరిపోకుండా బాగా కలుపుకుందాం. వంకాయ బాగా కుక్ అయిన తర్వాత చాలా సాఫ్ట్ అయిపోతుందండి. టర్న్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలపండి. చూసారు కదండి, ఇలాగే ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మనం ఉడికనిస్తే ఎంతో టేస్టీ అయిన gutti vankaya curry సింపుల్ ప్రాసెస్లో రెడీ అయిపోతుంది. చూసారు కదండి, gutti vankaya curry చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ చేసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన gutti vankaya కర్రీని ఎలా తయారు చేసుకోవాలి అనేది చూసారు కదా. నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.